హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, సాంబార్ పప్పు అది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, సాంబార్లోకి ముక్కలు బాగా ఉడుకుతున్నాయి. గిరగ తిప్పుతున్నాడు మా బాబాయ్. మా బాబాయ్ మా బాబాయ్ను మా అన్నయ్య వంటలు వండుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, సాంబార్ ముక్కలు చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్ మనం పోసింది ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. పప్పు ఇది సాంబార్లోకి. ఇదిగో బూర్లు పిండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమన్నా ఇదేంటో బూర్లకి పప్పు. చూడండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, బెల్లము, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కోసేసారు ఫ్రెండ్స్ లేడీస్. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, గోంగూర. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పెరుగు క్రాస్ కూడా అంటారు చూడండి ఫ్రెండ్స్, అది చికెన్. చూడండి ఫ్రెండ్స్, అది ఒక్కొక్కటి ఐదు కేజీ కేజీలు వస్తాయి అన్నాడు. అలాగే వచ్చింది ఫ్రెండ్స్. అది ఆయన మొక్కలు కొట్టిన స్టేజ్ బల్లలు. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.